ప్రమోదిని అయితే దేవాకి కాల్ చేస్తుంది. దాంతో శారద అయితే అక్కడ చాలా ఎగ్జైట్ అవుతూ ఉంటే అత్తయ్య గారు ఇదిగోండి అత్తయ్య గారు దేవా లిఫ్ట్ చేశాడు మాట్లాడండి అని చెప్పి ప్రమోదిని ఇస్తుంది. ఇక శారద అయితే హలో నాన్న అని చెప్పి అంటుంది. ఇక దేవా వాళ్ళ వదిన ఫోన్ కాబట్టి వదిన అని చెప్పి అంటే ఏంటి నాన్న ఎలా ఉన్నావు నాన్న, అక్కడ అంతా బాగానే ఉందా అంటూ శారద దేవాని అడుగుతుంది. దాంతో దేవా అయితే ఏదో ఉన్నానులే అని చెప్పి అంటాడు. దాంతో శారద అయితే ఏంటి నాన్న అలా అంటున్నావు, అక్కడ నీకు నచ్చలేదా, అక్కడ నీకు సౌకర్యంగా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో దేవా అయితే ఏం సౌకర్యంగా ఉండడం, జైలుకి ఎక్కువ ఇంటికి తక్కువ అన్నట్టుగా ఉన్నాను. ఇది జడ్జి గారి కుటుంబం కదా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా జడ్జి గారి లాగానే మాట్లాడుతున్నారు, నేను వాళ్ళ మాటలకి నడుచుకోలేకపోతున్నాను అని చెప్పి దేవా అంటాడు. ఆ మాట వినగానే శారద అయితే అవునా నాన్న, నీకు అక్కడ సౌకర్యంగా లేదా, అలా లేనప్పుడు ఇంకా అక్కడెందుకురా ఉంటున్నావు, వచ్చేయొచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో దేవా అయితే లేదమ్మా, నేను వచ్చేస్తే మిథున బాధపడుతుంది కదా, మిథున ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది, ఆ కిడ్నాప్ విషయంలో నుండి ఇప్పుడిప్పుడే తేరుకొని బయటపడింది, కానీ ఇప్పుడు నేను వచ్చేస్తే మళ్ళీ మిథున ఎంత బాధపడుతుందో, లేదు నేను రాను, ఏదో ఒకటి చేసి ఇక్కడే ఉంటానని చెప్పి అంటాడు. దాంతో శారద అయితే మన మనసుకు నచ్చింది మనం చూసుకోవాలిరా, నీకు అక్కడ సౌకర్యంగా లేనప్పుడు ఇష్టం లేనప్పుడు అక్కడెందుకురా ఉండడం, వచ్చేయి అని చెప్పి శారద అంటుంది. దాంతో దేవా అయితే లేదమ్మా పర్వాలేదు, ఎలాగోలా అడ్జస్ట్ అయ్యి ఇక్కడే ఉంటాను, కానీ నేను రానమ్మా, నేను వస్తే మిథున బాధపడుతుంది, నేను వస్తే మిథునతో పాటే కలిసి వస్తానని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే శారద ప్రమోదిని వాళ్ళిద్దరూ చాలా సంతోషిస్తారు. దాంతో శారద అయితే నాకు తెలుసు నాన్న, నువ్వు ఇంకొకళ్ళని బాధ పెట్టవు, బాధ పెట్టే పని అయితే అస్సలు చేయవు, నువ్వు అక్కడ క్షేమంగా ఉంటే నేను ఇక్కడ క్షేమంగా ఉంటాను నాన్న అని చెప్పి అంటుంది. దాంతో దేవ అయితే క్షేమంగానే ఉన్నాను, కానీ ఏదో జైల్లో ఉన్నట్టుగా ఉంది, కానీ ఇది కొద్ది రోజులే కదా, మిథునని తీసుకుని మన ఇంటికి వచ్చేస్తానులే అమ్మా అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న శారద అయితే చాలా సంతోషిస్తుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.